Hi friends, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. పొట్టేళ్ళు అయితే ఇవ్వటం లేదండి, ఎవరు కూడా పొట్టేళ్ళు పల్లెల్లో ఇవ్వటం లేదు. ఇది వచ్చేసి మనకు రైతు వారీగా కట్ట అనేది ఉన్నాయి. ఈ గొర్రెలు యాభై ఐదు గొర్రెలు పిల్లలు ఉన్నాయి, వాటికి ఇరవై ఐదు పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఈ యాభై ఐదులో ఇరవై ముప్పై నలభై అలా ఇచ్చే అవకాశం అయితే లేదండి. మొత్తం కట్టగా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అనేసి బ్రదర్ మరీ మరీ చెప్పినారు. అలాగే పిల్లలు పెద్ద సైజు ఉన్నాయన మేము కొనేవాళ్ళు దగ్గరకు వచ్చి చూస్తే కంటికి పడితే వాళ్ళు ఎత్తేసుకుంటారు. పిల్లలు పెద్దవి ఉన్నాయనేసి బ్రదర్ మరీ మరీ చెప్పినారు. ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేసి మాట్లాడాను నేను, పెద్ద పిల్లలు ఉన్నాయన్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర అండి. రాపూర్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. విలేజ్ పేరు నాకు కూడా గుర్తులేదు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ బస్ స్టాండ్ కాడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు అలా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ అయితే మన దగ్గర కనిపిస్తూ ఉంది. ఇక్కడ మొత్తం వచ్చేసి యాభై ఐదు నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయి. వాటికి ఇరవై ఐదు పిల్లలు. ఆ ఇరవై ఐదు పిల్లలు కూడా పెద్దవి ఉన్నాయనేసి చెప్పున్నారు. దాంట్లో ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని కొదాలు అనేది అయితే నేను అడగలేదు. సో దీని ధర వచ్చేటప్పటికి జత బేరం వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యిగా బేరం అనేది చెప్పినారండి. థర్టీ వన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఆ బేరం అయితే ఫైనల్ కాదు, మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. దాంట్లో ఒకటి రెండు పళ్ళు పోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసేస్తాం అనేసి చెప్పినారండి. ఒకటి రెండు పళ్ళు పోయి ఉంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా తీసేసి పక్కన పెట్టేసి బేరం ఉంటుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. యాభై ఐదు గొర్రెలు, ఇరవై ఐదు పిల్లలు, పిల్లలు పెద్దవి ఉన్నాయి. గొర్రెలన్నీ ప్రతి ఒక్క గొర్రెని పట్టుకొని చెక్ చేసుకోండి. మీరు ఒక గంట కాదు రెండు గంటలు టైం తీసుకునేసి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి పళ్ళు చెక్ చేసుకునేసి మీకు ఎలా కావాలంటే అలా చూసుకోవచ్చు. ముప్పై ఒక్క వేలు అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి.